హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను ఇత్తడి సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవాలి అన్న దానిపైన వీడియో అయితే చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి ఇత్తడి సామాన్లు పక్కన పెట్టేసిన లేదా వీటిని కడగవలసిన పద్ధతిలో కడగకపోయినా కానీ ఇవి తొందరగా నల్లగా పడిపోతాయి. అలా కాకుండా ఉండడానికి ఈ చిన్న చిన్న టిప్స్. ఫస్ట్ మనము ఇత్తడి సామాన్లు కొన్నప్పుడు వాటిపైన ఇలా స్టిక్కర్స్ అయితే వస్తుంటాయి. ఈ స్టిక్కర్స్ని ఎలా తీయాలి అన్నది నేను చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా గిన్నెను కానీ పాత్రను కానీ కొంచెం పెద్ద సైజు అయితే అండి మీరు కింది సైడ్ వేడి చేస్తే పైకి వచ్చేస్తాయి. ఇది చిన్నది కాబట్టి నేను ఒక వైపుగా వేడి చేసి ఇలా లాగేస్తే అంత నీట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము సోప్ పెట్టి క్లీన్ చేసేయచ్చు. ఒకవేళ పెద్ద గిన్నెలు లాంటివి అయితే మాత్రం మీరు కింద నుంచి వేడి చేస్తే మీది వైపున ఈజీగా వస్తాయండి. ఒకవేళ కాలితే మీరు ఒక స్పూన్తో కూడా పట్టి లాగేయచ్చు. ఇలా చేయడం వల్ల వాటిపైన మరకలు కాకుండా ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న గిన్నె చూడండి, చాలా రోజుల కింద నేను తీసుకున్నాను, బట్ స్టిక్కర్ అయితే తీయలేదనమాట. అందువల్ల ఈ స్టిక్కర్ ఇలాగే ఒట్టిపోయింది. దీన్ని కూడా కొద్దిగా వేడి చేస్తే బయటకు వచ్చేసింది. కానీ ఈ నల్లటి మరక మాత్రం ఇప్పుడు నేను క్లీన్ చేసే పద్ధతి వల్ల, క్లీన్ చేయడం వల్ల మొత్తం పోయి తలతల మెరుస్తూ వచ్చాయన్నమాట. ఈ ప్రాసెస్ కోసం నేను ముందుగా ఒక 100 గ్రామ్స్ చింతపండులోకి కొద్దిగా అంటే ఒక 2 చిన్న గ్లాసుల నీటిని వేసి ఒక 2-3 గంటల వరకు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది ఎంత సాఫ్ట్గా వస్తే మనకు క్లీన్ చేసేటప్పుడు అంత ఈజీగా ఉంటుందండి. అందుకని ఒక 2 గంటల ముందైతే నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే దీనికోసం ఒక చింతపండును అలాగే కొద్దిగా బేకింగ్ సోడాని నేను వాడుకుంటున్నానండి. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే కొద్దిగా ఉప్పు వాడుకోవచ్చండి. బేకింగ్ సోడా వాడడం వల్ల మంచిగా క్లీన్ అవుతాయి, అలాగే అవి షైనింగ్ కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు 2 గంటలు నానబెట్టి పెట్టుకున్న చింతపండుని మంచిగా చేయితో నలుపుతూ మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ నిమ్మకాయ బద్దని కూడా నేను ఇందులో రసం తీసి వేసేసుకుంటున్నాను. అలాగే ఈ నిమ్మకాయ బద్దని కూడా నేను అలాగే ఉంచుకున్నానండి. ఎందుకంటే మనం నిమ్మకాయతో వాటిని గిన్నెల్ని రుద్దడం వల్ల అవి మంచిగా మెరుస్తాయి. అంటే పులుపు తాకడం వల్ల ఇత్తడి మెరుపు వస్తుంది, మంచిగా వస్తాయి అన్నమాట. మీరు కళాయి ఉన్న వాటికైతే వన్ సైడ్ ఇత్తడి ఉంటుంది కాబట్టి అక్కడ ఇలా చింతపండు, నిమ్మకాయ లేదంటే పీతాంబరి ఇలా వాడుకోవచ్చు. లేదు అంటే మాత్రం కళాయి ఉన్న సైడ్ నార్మల్ సోప్ పెట్టి క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొద్దిగా బేకింగ్ సోడా వేస్తున్నాను. బేకింగ్ సోడా వేయగానే చూడండి ఎలా రియాక్షన్ అయితే జరిగింది అని, మొత్తం బుడగలు బుడగలుగా వచ్చేసిందనమాట. ఇప్పుడు దీన్ని ఇమీడియట్గా అన్ని వస్తువులకు నేను అప్లై చేసేసుకుంటున్నాను. మంచిగా కలిపేసి ఈ రసాన్ని అప్లై చేసేసుకోవాలి. ముందుగా నేను ఈ పాత్రకి అప్లై చేస్తున్నాను, తర్వాత మిగిలిన వాటన్నిటికీ అప్లై చేశానండి. ఈ దీపాంతలు నాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట మా ఆంటీ వాళ్ళు.
వీటికి యాంటిక్ ఫినిష్ ఉందండి, అందుకే మీకు అలా బ్లాక్ లైన్స్ కనిపిస్తున్నాయండి. ఈ దీపాంతలు అలాగే 2 ఏనుగులు, అమ్మవారికి చాలా ఇష్టం ఏనుగులు అంటే, అందుకని నేను అవైతే తెప్పించుకున్నాను. అవి కూడా యాంటిక్ ఫినిష్ అనమాట, బ్లాక్ లైన్స్ లాగా కనిపిస్తుంది. మిగిలినవన్నీ నార్మల్ ఇత్తడి కాబట్టి వీటన్నిటికీ మంచిగా ఈ చింతపండు, నిమ్మకాయ, బేకింగ్ సోడా కలిపిన మిశ్రమాన్ని అప్లై చేసేసి ఒక 10 నిమిషాలు నేను పక్కన పెట్టేశానండి. వీటికి ఇంకా నేను సోప్ కానీ ఏది అప్లై చేయలేదు. ఇలాగే గట్టిగా రుద్దిన కొద్దీ చూడండి వాటి రంగు మారిపోతుంది, షైన్ కూడా మంచిగా వస్తుంది. ఈ యొక్క 10 నిమిషాలు అయితే నేను ఇవన్నీ అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసి పెట్టుకున్నాను. ఈ తాంబాలం కూడా నేను చెన్నై జయచంద్రంలో తీసుకున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అక్కడ ఇత్తడి అయితే దొరుకుతుంది. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే నేను అడ్రస్ అక్కడైతే చెప్తున్నానండి. మోస్ట్లీ నేను తీసుకున్న సామాన్ అంతా అక్కడిదే అండి. ఇప్పుడు రెండవ పద్ధతిలో ఇది పీతాంబర్లో కొద్దిగా విమ్ లిక్విడ్ అలాగే నీళ్లు కలిపి నేను దీన్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఒక్కొక్క దానికి అప్లై చేసుకుంటున్నానండి. విమ్ లిక్విడ్ వేయడం వల్ల ఇక్కడ మనకు ఆయిలీగా ఏదైనా ఉంటే ఈ లిక్విడ్ వల్ల వెళ్ళిపోతుంది. అలాగే దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే పేస్ట్ లాగా వస్తుంది కాబట్టి అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అని చెప్పి నేను వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటర్ వద్దు అనుకున్న వాళ్ళు ఇంకో కొంచెం అడిషనల్గా విమ్ లిక్విడ్ వేసేస్తే కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఈ దీపాంతలు నేను తిరుపతిలో తీసుకున్నానండి. తిరుపతిలో మనకు గుడి బయట, తిరుమలలో గుడి బయట ఇలా ఇత్తడి సామాన్ల స్టోర్స్ ఉంటాయి కదా, చాలా ఉంటాయి. అక్కడ చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. నేనైతే ఇవి అక్కడ తీసుకున్నానండి. చాలా బాగా వస్తాయి. నేను పొద్దున పూజకు అమ్మవారి దగ్గర వెలిగిస్తే మళ్ళీ తెల్లవారుజామున వరకు కూడా ఇవి వెలుగుతూనే ఉంటాయి, అంత బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒకదాన్ని చూడండి, నేను పీతాంబర్తో క్లీన్ చేశాను. ఇంకొకటి లాస్ట్ ఇయర్ వాడిన తర్వాత నేను కడిగి నీట్గా లోపల పెట్టేశాను అనమాట. అయినా కూడా అది నల్లబడిపోయింది అదనమాట. చూసారా ఎంత తేడా అని. ఇప్పుడు మిగిలిన వాటన్నిటికి కూడా ఈ విమ్ లిక్విడ్ అలాగే పీతాంబరి కలిపి మంచిగా రుద్దానండి. ఇక్కడ నేను వాడిన స్క్రబ్బర్ అలాగే బ్రష్ రెండు కూడా దేవుడి సామాన్లు కడగటానికి వాడేటివే, అలాగే కొత్తవే అండి. ప్రతిసారి మనము దేవుడి సామాన్లకు రెగ్యులర్గా వాడే స్క్రబ్బర్ అయితే అస్సలు వాడకూడదు. మనం ప్రతిసారి కొత్తది వాడకపోయినా కూడా దేవుడి సామాన్లకంటూ సపరేట్గా కొన్ని ఉంచుకోవాలండి. స్క్రబ్బరు ఈ అలాగే బ్రష్, ఎందుకంటే ఎక్కడైనా కార్నర్స్లో ఆయిల్ లాగా ఉన్నా లేదా మరకలు ఏదైనా పడినా కూడా ఇవైతే యూజ్ అవుతాయి అన్నమాట. అంతా అన్నీ క్లీన్ చేసుకొని గట్టిగా మనము రుద్దితే ఇలా నల్లగా అయితే వచ్చేస్తుంది. అలాగే ఇవి తలతలా మెరుస్తూ ఉంటాయి. ఇలా రాసి ఒక్క 5 నిమిషాలు ఉంచేసుకున్న తర్వాత అన్నిటినీ నేను వాటర్లో వేసి కడుక్కుంటున్నానండి. వాటర్లో వేసి కడిగేటప్పటికే చూడండి వాటి షైనింగ్ ఎంత బాగుందని.
చింతపండుతో క్లీన్ చేసిన గిన్నెలు ఇవి. అయినా కూడా చూసారా ఎంత బాగా వచ్చింది. ఇది పీతాంబరితో నేను క్లీన్ చేశాను. రెండు రకాలుగా కూడా మనకు మంచి షైనింగ్ వస్తుంది. ఎప్పుడైనా ఇత్తడి సామాన్లు కానీ వెండి సామాన్లు కానీ మనం కడిగిన తర్వాత అలాగే ఉంచుకోకూడదు. వాటిని ఖచ్చితంగా ఒక పొడి గుడ్డతో పెట్టి ఖచ్చితంగా క్లీన్ చేయాలండి. ముందు మనం చూసినప్పుడు ఇక్కడ ఈ గిన్నె పైన ఒక నల్లటి మరక, అంటే స్టిక్కర్కి సంబంధించింది ఉంది, కానీ ఇక్కడ లేదు చూసారా. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మీరు రెగ్యులర్గా వాడితే కూడా మంచిగా ఉంటాయండి. రెగ్యులర్గా వాడకుండా మనం లోపల పెట్టేస్తే ఖచ్చితంగా ఇవి నల్లబడిపోతాయి. నేను లాస్ట్ ఇయర్ వాడినవి మళ్ళీ ఇప్పుడే వాడుతున్నాను కాబట్టి నల్లబడ్డాయండి. వీటన్నింటినీ ఇలా క్లీన్ చేసుకొని వ్రతం ముందు రోజు అన్నీ శుభ్రం చేసుకొని వీటిని అన్నీ తుడిచి ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ ఎండబెట్టేస్తే తలతలా మెరుస్తూ ఉంటాయి. ఈ ప్రాసెస్ మొత్తం మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించి ఇంకా కొంచెం మంచిగా మేము వీడియో చేయడానికి నాకైతే సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe. అలాగే ఈ ఇత్తడి సామాన్ల ఫుల్ వీడియో అంటే నా దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉంది అని చూడడానికి కమెంట్ చేయండి.